Hello friends, welcome back to our channel KusumaKiran YouTube world. ఈరోజు వీడియోలో బొరుగులతో ఉప్మా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. సో ఆల్మోస్ట్ ఇది అందరికీ తెలిసిన రెసిపీనా. సో మీరు సేమ్ ఇదే మోడల్లో చేస్తారా లేదంటే ఇంకెలా చేస్తారో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. సో నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తున్నాను. సో ఫస్ట్ వచ్చేసి బొరుగులు తీసుకున్నాను. మీకు కావాల్సిన కన్సిస్టెన్సీని బట్టి చూడండి. కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నాను, పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర, ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను, అలానే టమాటో అండ్ తిరగమాతకి మనం నార్మల్గా ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు అవి పెట్టుకున్నాం కదా, సో అవి రెడీగా అయితే పెట్టుకున్నాను. సో మనం ఇక్కడ ఏవైతే పెట్టుకున్నామో అవే తర్వాత ఏం యూజ్ చేయము. ఇప్పుడు ఈ బొరుగుల్ని వాటర్లో డిప్ చేసుకోవాలి. ఒక టూ టు త్రీ మినిట్స్ బొరుగులు మునిగే వరకు కొన్ని వాటర్ పోసేసుకొని అవి కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు మ్యాక్సిమం ఒక టూ మినిట్స్ ఉంటే సరిపోతుంది. మనకి ఎక్కువ కూడా అవసరం లేదు. మరీ ఎక్కువ సేపు పెట్టుకున్నామంటే మరీ మెత్త మెత్తగా అయిపోతుంది. సో మ్యాక్సిమం ఒక టూ టు త్రీ మినిట్స్ అంటే మనకు సరిపోతుంది, దానికన్నా ఎక్కువైతే వద్దు. లేదంటే కూడా ఒక మనము టూ టు త్రీ టైమ్స్ దాన్ని బాగా వాష్ చేసేసామంటే కూడా మనకు కన్సిస్టెన్సీ అనేది సరిపోతుంది. మనం నానబెట్టాల్సిన పని కూడా ఉండదు. ఒక టూ టు త్రీ మినిట్స్ మనం బాగా వాష్ అవుట్ చేసేసుకున్నామంటే అప్పుడే మనకు కొంచెం మెత్తగా అయిపోతుంది. దాని తర్వాత మనం మళ్ళీ సపరేట్గా దానికి డిప్ చేసి టూ మినిట్స్ వెయిట్ చేయాల్సిన అవసరం కూడా ఏమి ఉండదు. ఇప్పుడు ఎక్సెస్ వాటర్ని అంతా రిమూవ్ చేసేసి టూ మినిట్స్ తర్వాత నేను ఇక్కడ పక్కన ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. వాటర్ అంతా పిండేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్ కొంచెం వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మనం నార్మల్గా ఉప్మాకైతే ఎలాగా అన్నీ ఫ్రై చేసుకుంటామో నెక్స్ట్ ఇంకా ప్రాసెస్ అంతా సేమ్ అలానే. దీంట్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. సో మనం వెజిటేబుల్స్ యూస్ చేసి చేయొచ్చు అండ్ టమాటోస్ కానీ అలా సపరేట్ సపరేట్గా ఉన్నాయి. సో నెక్స్ట్ ఎప్పుడైనా నేను డిఫరెంట్గా చూపిస్తాను. ఇప్పుడు కామన్గా అందరూ చేసుకున్నట్టు చూపిస్తాను. ఫస్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత one or two tablespoons oil add చేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఇందాక మనం పోపుకి అన్నీ నార్మల్గా పెట్టుకుంటాం కదా, సో అవన్నీ ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు అండ్ ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నాను. అవన్నీ తీసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ just one tablespoon oil use చేస్తున్నాను అంతే, ఎక్కువేం వాడడం లేదు. అవన్నీ కొంచెం దోరగా అయ్యే వరకు, కలర్ కొంచెం చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకు ఈవినింగ్ స్నాక్ ఐటెం లాగా కానీ లేకపోతే బ్రేక్ఫాస్ట్గా కానీ డిన్నర్గా కూడా కానీ ఈ రెసిపీ అనేది చాలా బాగుంటుంది అండ్ హెల్తీ రెసిపీ కూడా. అండ్ మనకు ఇన్స్టెంట్గానే కడుపు ఫిల్ అయిపోతుంది కొద్దిగా తినంగానే. సో ఇవి కొంచెం ఫ్రై అయిపోయినాయి కదా, ఇక్కడ చూస్తుంటే మన కలర్ అంతా కొంచెం చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఇలా చేంజ్ అవ్వగానే ఇప్పుడు దాంట్లో కరివేపాకు యాడ్ చేస్తున్నాను. దాని తర్వాత పచ్చిమిరపకాయ సారీ ఆనియన్ యాడ్ చేసుకుంటున్నాను. ఆనియన్ కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. మనం ఆల్రెడీ ఎండుమిరపకాయలు వేసుకున్నాం కదా, సో పచ్చిమిరపకాయలు కూడా చూసి వేసుకోవాలి.
ఇవన్నీ వేసి ఆనియన్స్ కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యే లోపే నేను ఇక్కడ టమాటో కూడా ఒక చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను కొద్దిగా. సో అవి కూడా వేసేసుకుంటున్నాను. అది అలానే కొద్దిగా లైట్గా పుది కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకున్నాను. సో అవి కూడా వేసేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కొంచెం సాఫ్ట్ అయింది కదా, ఇప్పుడు ఇప్పుడు ఈ స్టేజ్లో టమాటో అండ్ కొత్తిమీర రెండు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. టమాటో కొంచెం సాఫ్ట్ అవుతుంది. సో సాఫ్ట్ అయ్యే వరకు కొంచెం అలానే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అది కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు దాంట్లో కొద్దిగా పసుపు అలానే టేస్ట్కి తగినట్టు సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. సో పసుపు అనేది ఆప్షనల్, మీకు కలర్ కావాలంటే లైట్గా పసుపు యాడ్ చేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా కూడా చేసేసుకోవచ్చు. కానీ పసుపు వేస్తే మనకు ఫ్లేవరు టేస్ట్ అనేది ఇంకా చూడ్డానికి కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిపోయింది కదా, బొరుగులు ఇందాక మనం పిండేసి పెట్టుకున్నాం కదా వాటర్ లేకుండా, సో అవన్నీ వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసేసుకున్నారంటే మనకు బొరుగుల Upma అనేది రెడీ అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది. అండ్ చాలా విదిన్ ఫైవ్ మినిట్స్లోనే అయిపోతుంది. మీకు స్నాక్స్గా కానీ బ్రేక్ఫాస్ట్ ఆర్ డిన్నర్ ఎలా అయినా కూడా చేసుకోవచ్చు. అండ్ లెమను స్టవ్ ఆపిన తర్వాత లాస్ట్లో ఒక కొద్దిగా హాఫ్ లెమన్ అయితే నేను స్క్వీజ్ చేసుకుంటున్నాను. సో ఇది కూడా ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, వేసుకుంటే బాగుంటుంది. లెమన్ కూడా వేసినాక ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకొని ప్లేట్లోకి సర్వ్ అవుట్ చేసేసుకున్నాను. సో కలర్ఫుల్గా రెడీ అయిపోయింది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ వేడి వేడిగా తిన్నామంటే ఇంకా బాగుంటుంది, చల్లారిపోయిన తర్వాత కంటే కూడా వేడిగా తిన్నామంటే ఇంకా బాగుంటుంది. సో మీకు ఎలా వచ్చిందో మీరు నాకు ఒకసారి కమెంట్ సెక్షన్లో చెప్పండి. Thanks for watching.